నమస్కారం. యుగ యుగాలుగా అన్ని తరాల మానవులకు విజ్ఞానాన్ని అందించే భగవద్గీతను వారసత్వ సంపదగా యునెస్కో గుర్తించడం అభినందనీయమని ఆధ్యాత్మికవేత్త డాక్టర్ శిరీష పేర్కొన్నారు. రమణయ్యపేటలో అడబాల ట్రస్ట్ ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమం ఉద్దేశించి ఆయన ప్రసంగించారు. భగవద్గీతలో తత్వం, ఆధ్యాత్మికం, ఆత్మతత్వం, జీవనం, గమ్యం, జ్ఞాన కర్మ యోగాలు ఈ అంశాలతో జీవితంలో ఎదురయ్యే అనేక సమస్యలకు ఆత్మవిశ్వాసంతో ధర్మబద్ధంగా ఎలా నడుచుకోవాలో తెలిపే మార్గదర్శకంకి ఉపనిషత్సారంగా భగవద్గీత ఎంతో ఉదాత్తమైనది. ధర్మక్షేత్రే కురుక్షేత్రే అంటూ ఆ ప్రారంభమైనటువంటి గీతలో పద్దెనిమిది అధ్యాయాలు వివిధ అంశాల్లో వివిధ సామాజిక సమస్యలకి కూడా విశ్వజనీయంగా సమకాలీనంగా అన్ని సమస్యలకు సమాధానం ఇచ్చే ఒక విశ్వజనీయమైనటువంటిది, విశ్వ ఆదర్శమైనటువంటిది, ధర్మ మార్గమైనటువంటిది, జ్ఞాన తేజమైనటువంటిది భగవద్గీత. అటువంటి ఆ రసవద్గీత ప్రతి మనిషి కర్మ చేయకుండా ఉండడం సాధ్యం కాదు. కనుకనే కర్మ ప్రతిఫలాలను ఆశించకుండా ఆ భగవంతుడు ధ్యానిస్తూ ఆ జ్ఞాన మార్గాన్ని వెళ్ళడమే అదే ఉదాత్తమైనటువంటిదిగా మనకి చెప్పినటువంటిది. అటువంటి ఆ విశిష్టమైనటువంటి భగవద్గీతని అందరూ ఆదర్శంగా తీసుకోవడం, లోకానికి మార్గదర్శకం అవ్వడం ఎంతో విశిష్టమని చెప్తూ భగవద్గీతని గుర్తించినటువంటి విశ్వం అంతా ఆదరించేటువంటి ఆ భావనలు అందరికీ కూడా కుల మతాలకు అతీతంగా ఉండేటువంటి ఒక ఆదర్శనీయమైనటువంటిదిగానే చెప్పారు వేదుల శ్రీరామ్ శర్మ. ఈ సమావేశం అడల్ అడబాల ట్రస్ట్ అధ్యక్షులైనటువంటి అడబాల రత్నప్రసాద్, అంతేకాకుండా మాస్టర్ వెంకటేశ్వరరావు గారు, రా యజ్ఞం రాజా, తర్వాత ముఖ్యంగా దీంట్లో డాక్టర్ ఏ సత్యనారాయణ పాల్గొన్నారు.